ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు జాతీయ పతాక ఆవిష్కరణ తర్వాత జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తూ మాట్లాడినటువంటి ఒక మాటల్లో ఆర్ఎస్ఎస్ యొక్క సేవలను కొనియాడారని, ఆర్ఎస్ఎస్ యొక్క అంశాన్ని ప్రస్తావించారని, ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడారు అనేటువంటి ఒక అంశం పైన రాహుల్ గాంధీ గారు రకరకాల విమర్శలు గుప్పించారు, రకరకాల మాటలు కూడా మాట్లాడారు. ఆయన చరిత్ర తెలిసి మాట్లాడా, చరిత్ర తెలియక మాట్లాడా, లేకపోతే కాంగ్రెస్లో ఈయనది ఒక కొత్త పందాన అనేటువంటిది చెప్పుకోవటం కొరకు, చూపించుకోవటం కొరకు మాట్లాడారో అర్థం కాల. స్వయంగా ఆయన తాతనే, Jawaharlal Nehru గారు, ఆయన తాతనే భారతదేశం చైనా వారు సమయంలో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు చేసినటువంటి యొక్క సేవలు, జవాన్లకు అందించినటువంటి ఒక సహకారాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ సమయంలో వ్యవహరించినటువంటి తీరుని గమనించి ఆ తర్వాత జరగనున్నటువంటి ఒక జనవరి 26, 1963 రిపబ్లిక్ డే నాడు స్వయంగా భారత ప్రధాని నెహ్రూ గారే ఆ రిపబ్లిక్ డే పరేడ్లో ఆర్ఎస్ఎస్ని పాల్గొవాలి అని కోరి మరీ ఆహ్వానించినటువంటి విషయం రాహుల్ గాంధీకి తెలియనట్టుంది. దానికి సంబంధించినటువంటి ఒక వీడియోని కూడా నేను మీ ముందర
भारत भ्रमण के समय श्री गुरु जी को चीन के इरादे ध्यान में आए। चीन भारत पर आक्रमण करेगा, ऐसी चेतावनी उन्होंने कई बार दी थी, लेकिन शासन और प्रसार माध्यमों ने उसे गंभीरता से नहीं लिया। आखिर 1962 में चीन ने भारत पर आक्रमण कर ही दिया। 1965 और 1971 के भारत पाकिस्तान युद्ध की संभावना के भी उन्होंने संकेत दिए थे। इन सभी युद्धों में स्वयंसेवकों ने शासन और सेना को सब प्रकार से सहयोग किया, जनता का मनोबल बनाए रखने का कार्य किया, शासन पर न खुद उंगली उठाई न किसी को उठाने दी, देशद्रोहियों पर कड़ी नजर रखी।
1948 में संघ पर पाबंदी लाने वाले शासन को आखिर संघ की श्रेष्ठता को मानना ही पड़ा। सिर्फ 15 वर्षों बाद 1963 के गणतंत्र दिवस की परेड में पंडित नेहरू जी ने संघ को संपूर्ण गणवेश में सम्मिलित होने के लिए आमंत्रित किया। पंडित जी ने कहा, संघ के लोग भी देशभक्त हैं। पर
ఇది ఆన్ రికార్డులో ఉన్నటువంటి ఒక అంశం. ఇది పార్లమెంటరీ వ్యవస్థలో, డెమోక్రటిక్ వ్యవస్థలో ఏ రికార్డులను పరిశీలించినా మన కనబడేటువంటి ఒక దృశ్యం. గణతంత్ర దినోత్సవంలో ఆ 1963 జనవరి 26 నాడు స్వయంగా భారత ప్రధాని నెహ్రూ గారే ఆ రకంగా ఆర్ఎస్ఎస్ని ఆహ్వానించటం, పరేడ్లో పాల్గొనేటట్టుగా చూడటం అనేది జరిగినటువంటి ఒక అంశం అని చెప్పని నేను పేర్కొంటున్నాను. ఇక ఇది ఇలా ఉంటే ఇంకొక విషయం కూడా,
भारत भ्रमण के समय श्री गुरुजी को चीन के इरादे ध्यान में आए। चीन।
उसमें कम्युनिस्ट नहीं थे, कम्युनिस्ट तो लाल बहादुर शास्त्री जाना नहीं था।
ఈ లోక్సభ రికార్డులలో కూడా అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు
श्री लाल बहादुर शास्त्री के जमाने में वो भी भारत के प्रधानमंत्री थे, लोकप्रिय प्रधानमंत्री थे। जब देश पाकिस्तान के साथ हमारी लड़ाई हुई और उन्हें दिल्ली में कंट्रोल करने के लिए और ऐसे शिक्षित लोगों की आवश्यकता थी, तो आरएसएस के स्वयंसेवक या कंट्रोल करते थे, ट्रैफिक को कंट्रोल करते थे। किसी ने उन पर आपत्ति नहीं की। अभी इमरजेंसी के खिलाफ अभी बेंगलोर में एक सम्मेलन हुआ था और जिसको संज्ञा दी गई थी सेकंड फ्रीडम स्ट्रगल की, और उसमें श्री देवेगौड़ा उपस्थित थे। उन्होंने जो भाषण दिया उसका अंश मेरे पास है, मैं कोट कर रहा हूं। RSS is a spotless organisation.
ఇది స్వయంగా లోక్సభలో ఒక చర్చ సందర్భంలో అప్పటి భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు అంతకుముందు ఉన్నటువంటి ఒక సందర్భాల్లో, సమయాల్లో Jawaharlal Nehru గారు ఆర్ఎస్ఎస్ని రిపబ్లిక్ డేకి ఆహ్వానించిన విషయాన్ని ప్రస్తావిస్తూ, లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కూడా భారత్ పాక్కు సంబంధించినటువంటి యుద్ధం జరిగినటువంటి ఒక సందర్భం నేపథ్యంలో అప్పుడు కూడా ఆ వీర జవాన్లకు అందించినటువంటి సహకారంతో పాటు ఢిల్లీ మహానగరంలో ట్రాఫిక్ మొత్తాన్ని కూడా నియంత్రించే విషయంలో, సమన్వయం చేసే విషయంలో, తర్వాత ఇతరతర అంశాలని చూసేటువంటి ఒక సందర్భంలో ఆర్ఎస్ఎస్కి అప్పగించినటువంటి ఒక అంశాన్ని కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు లోక్సభలో జరుగుతున్నటువంటి చర్చ సందర్భంలో ప్రస్తావించినటువంటి విషయం ఇది. ఒకవేళ ఇవి అసత్యాలైనట్టయితే, అవాస్తవాలైనట్టయితే లోక్సభలోనే ఇతరులు మాట్లాడేవారు, ప్రస్తావించేవాళ్ళు. ఎవ్వరు కూడా దీన్ని తప్పు పట్టలా, ఎవరు కూడా దీన్ని కాదనలా. ఇక పోతే మళ్ళీ ఇంకోటి, ఆ లోక్సభలోనే ఆన్ రికార్డు ఉన్నటువంటి ఒక విషయం ఇది. అంటే నేను ఎందుకు చెప్పొస్తున్నా అంటే, మొన్న ఆగస్టు 15 నాడు నరేంద్ర మోడీ గారు ఆర్ఎస్ఎస్ అంశాన్ని ప్రస్తావించారు అన్నటువంటి దానిపైన రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటలు భారతదేశాన్నే అవమానపరిచేటట్టుగా ఉన్నాయి. ఒకటి, రాజకీయంగా విమర్శించటం ఏదైతే ఉందో చరిత్ర తెలియక విమర్శించినట్టున్నాడు. రాజకీయంగా ఆర్ఎస్ఎస్తో విభేదించినటువంటి పార్టీలు చాలా ఉన్నాయి, సిద్ధాంతంతో కూడా విభేదించినటువంటి పార్టీలు కూడా చాలా ఉన్నాయి. కానీ దేశానికి సంబంధించినటువంటి అంశం వచ్చినప్పుడు, సమైక్యత సమగ్రతలకు సంబంధించినటువంటి విషయం వచ్చినప్పుడు, క్రమశిక్షణకి మారుపేరుగా ఉన్నటువంటి ఒక సంస్థగా, దేశభక్తి కలిగినటువంటి ఒక సంస్థగా ఆర్ఎస్ఎస్ని మించిన సంస్థ ఇంకొకటి లేదు అన్నటువంటి ఒక అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా చెప్పక తప్పలేదు అన్నటువంటి ఒక అంశానికి ఉదాహరణ ఇది ఒకటైతే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా 1940 జనవరి 2 సతారా జిల్లా కరోడు గ్రామంలో జరిగినటువంటి ఒక ఆర్ఎస్ఎస్ క్యాంపులో అంబేద్కర్ గారు స్వయంగా విచ్చేయటం, పరిశీలించటం, అక్కడ వారు ప్రసంగించటంతో పాటు అక్కడ ఉన్నటువంటి పుస్తకం పైన రాసినటువంటి ఒక విషయంలో చాలా స్పష్టంగా ఇది దేశభక్తి ప్రేరేపితమైనటువంటి సంస్థ అని అంటూనే సామాజిక సమరసతకి ప్రతీకగా ఆర్ఎస్ఎస్ ఉంది అన్నటువంటి విషయాన్ని కూడా చెప్పడంతో పాటు స్వయం సేవకులు ఏ కులం అన్నది కూడా ఎవరిని అడిగినా కూడా అక్కడ చెప్పలేదు అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా వారు రాశారని చెప్పని నేను పేర్కొంటున్నాను.
తర్వాత మహాత్మా గాంధీ గారు కూడా 1934లో ఆర్ఎస్ఎస్ సమ్మర్ క్యాంపు వార్దా అనేటువంటి ఒక జిల్లాలో జరిగినటువంటి క్యాంపులో కూడా వారు పాల్గొన్నారు, పాల్గొని ప్రసంగించారు. అక్కడ కూడా వారు కూడా ఇది దేశభక్తి కలిగినటువంటి సంస్థ, సేవా భావానికి మారుపేరు, మరి క్రమశిక్షణకి నిలయంగా దేశభక్తే లక్ష్యంగా నడుస్తున్నటువంటి సంస్థ అని వారు పేర్కొన్నారు. మరి సెప్టెంబర్ 16, 1947 మహాత్మా గాంధీ గారు ఢిల్లీలో స్వీపర్ కాలనీ శాఖలో కూడా పాల్గొని ప్రసంగించారు. ఇక పోతే మన భారత రాష్ట్రపతిగా మొన్న మొన్నటి వరకు ఉన్నటువంటి ప్రణబ్ ముఖర్జీ గారు కూడా నాగ్పూర్ వెళ్ళారు. సర్సంఘ చాలక్ మోహన్జీ భగవత్ గారిని కలిశారు. ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి ఒక పెద్ద కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ప్రసంగిస్తూ కూడా ఆర్ఎస్ఎస్కి కితాబిచ్చారు. కాంగ్రెస్ పార్టీ యొక్క పరంపరలో వీళ్ళందరూ కూడా ఒక పెద్ద నాయకులు. వీళ్ళందరూ, ఈ నాయకులందరూ కూడా, నేను ఇంకా సర్దార్ వల్లభాయ్ పటేల్ చెప్పలా, మిగతా వాళ్ళు చెప్పలా, కొన్ని వీళ్ళే చెప్పాను. జయప్రకాష్ నారాయణ గారు కూడా ఉన్నారు. ఇందాక వీడియోలో దేవగౌడ గారు ఏమన్నారో కూడా విన్నారు. అసలు రాహుల్ గాంధీకి అసలు రాజకీయాల్లో ఓనమాలు కూడా తెలియదు, చరిత్ర అంతకంటే కూడా తెలియదు. ఈ రాహుల్ గాంధీ యొక్క నాయకత్వంలో భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద ప్రాంతీయ పార్టీగా మారింది, మిగిలింది అన్నట్టుగా దేశ ప్రజలకి ఇప్పుడు అర్థమవుతా ఉంది. The inefficiency leadership of the Rahul Gandhi made Congress party a major regional party in this country. అతిపెద్ద మన ప్రాంతీయ పార్టీ కాకుండా కుటుంబ పార్టీగా కూడా మిగిలింది. పేరుకి సీతారాం కేసరి గారు ఉన్నా, లేకపోతే ఇప్పుడున్నటువంటి ఖర్గే గారు ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ అంటే కుటుంబ పార్టీ, వారసత్వ పార్టీ, ప్రాంతీయ పార్టీ, ఓడిపోయేటువంటి పార్టీ, కుంభకోణాల పార్టీ, దోచుకున్న పార్టీ, దాచుకున్న పార్టీ. ఒక్కొక్క నాయకుడు ఎదుర్కొంటున్నటువంటి అవినీతి ఆరోపణలు అన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. బెయిల్ మీద తల్లి కొడుకులు ఉన్నారు ఈరోజు దేశంలో. అంటే ఏ స్థాయికి వీళ్ళు దిగజారిపోయారు, అసలు వీళ్ళకి రాజకీయాల్లో కొనసాగే హక్కు ఎక్కడదని చెప్పని భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నది. బెయిల్ మీద ఉన్న తల్లి కొడుకుల ఈ దేశాన్ని ఉద్ధరించేది? అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ అనేక రకాల విషయాలపైన విచారణ ఎదుర్కొంటున్నటువంటి తల్లి కొడుకుల ఈ దేశాన్ని ఉద్ధరించేది?
ఇంతేకాకుండా ఎవరి కోసం వీళ్ళు మాట్లాడుతున్నారు అనేది గ్రహించాలి. ఒక మేజర్ పార్టీ మెజారిటీని రిప్రజెంట్ చేసేటట్టుగా కాంగ్రెస్ పార్టీ ఒక టైంలో ఉండేది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మైనారిటీల కొరకే ఉన్నాం, మైనారిటీల కోసమే ఉన్నాం, మైనారిటీలచే మద్దతుతోనే ఉన్నాం అన్నట్టుగా మైనారిటీలో పడిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ మనకు కనబడతా ఉన్నది. వీళ్ళు ఆవుదూడ గుర్తున్నప్పుడు దేశాన్ని ఏలగలిగారు, దేశంలో రాజ్యం నిలబడగలిగింది ఆవుదూడ గుర్తున్నప్పుడు. ఎప్పుడైతే వీళ్ళు చేతి గుర్తుకొచ్చారో, ఎప్పుడైతే ఈ మైనారిటీ అపీజ్మెంట్లో పడిపోయారో అప్పటి నుంచే వీళ్ళ పతనం పూర్తిగా కూడా ప్రారంభమైంది అంటానికి నిదర్శనం మరి అతిపెద్ద ప్రాంతీయ పార్టీగా మిగలటం, మూడు రాష్ట్రాలకే పరిమితం అవటం, దివాలా కోరు రాజకీయ విధానాల వల్ల కాంగ్రెస్ కనుమరుగవుతున్నటువంటి విషయం ప్రతిరోజు కూడా మనకి ప్రతి ఎన్నికల్లో కూడా ప్రతి సందర్భంలో కూడా కనబడుతున్నటువంటి ఒక అంశాలని చెప్పని పేర్కొంటూ రాహుల్ గాంధీ దేశ ప్రజలకి క్షమార్పణ చెప్పాలని చెప్పని ఈ సందర్భంగా మరి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందని చెప్పని పేర్కొంటూ, తల్లి కొడుకులకి ఇక రాజకీయాలు చేసేటువంటి ఒక అధికారం అవకాశం లేదు, మీరు ఇద్దరు ఇంట్లో కూర్చుంటే మంచిదని మేము సలహా ఇస్తా ఉన్నాం.